నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ కి ఆపోజిట్ లో ఈ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా టువెల్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది అండ్ ఈ టెర్రస్ పైకి దారి ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది కమ్యూనిటీ అండ్ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ హైవే రోడ్డు నానుకొని తూర్పు కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ నగర కాలుష్యానికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందుకు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి